నా పేరు విశ్వనాథం, కుమ్మరి విశ్వనాథం, తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం వికారాబాద్ డిస్టిక్ యూత్ ప్రెసిడెంటు. అయితే మన HINDU BC MAHASABHA జాతీయ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ అమర ఆమరణ నిరాహార దీక్ష ఆ సారు చేస్తున్నారు కాబట్టి నేను ఈరోజు గాంధీ హాస్పిటల్ రాగానే ఆ సార్ పేరు సార్ పేరు దీక్ష చేస్తుర్రు అంటే నిజంగా చాలామంది మనకు చెప్పడం జరిగింది. సార్ దీక్ష చేస్తుండ్రు అనేది ఈ హాస్పిటల్ మొత్తం చాలామందికి తెలుసు. అంటే కొంచెం కొంచెం పోయి ఒకటి విస్తీర్ణం అయిపోతుంది. ఆ సార్ కోసం ఆయన ధర్నా చేస్తాడు, అందరి కోసం చేస్తాడు. ఒక బీసీ సంఘం కోసం ఏ విధంగా మనం పైకి రావాలి, మన వాళ్ళు ఏ విధంగా ఎమ్మెల్యేలుగా నిలబడాలి, ఎట్లయితే మనం బాగుపడతామనే ఆలోచనతోటే ఆ సార్ నిరాహార దీక్ష చేస్తున్నా అంటే మనకు ఎంత అదృష్టము. ఈరోజు నేను కూడా చూద్దామనే వచ్చిన, సార్ని చూద్దాం ఎట్లా ఉంటాడు, దీక్ష ఎట్లా చేస్తున్నా అంటే నిజంగానే ఇక్కడ ఫోటో పెట్టుకొని సార్ పండుకొని కానీ కనీసం మంచినీళ్ళు తాగకుండా కూడా అందులో భాగంగా సార్ మా మేడం కూడా ఆ దాంట్లో పార్ట్నర్ ఉండి నేను కూడా చేస్తాను నీతో పాటు అని ఆ మేడం కూడా పాపం ఆమె కూడా మేడం కూర్చోవడం జరుగుతుంది. అయితే ఇంత చేస్తున్న మన యువత అనేది ముందుకు వచ్చి కూడా చూడాలి. నేను కూడా ఫేస్బుక్లో కానీ ఈ ఇన్స్టాగ్రామ్ కానీ హైలైట్ చేద్దాం. ప్రతి ఒక్కరు సారు వీళ్ళు సార్ వాళ్ళు అన్నట్లు కూడా గ్రామ గ్రామాల్లో మనం ప్రతి ఒక్కరు చెప్తుండాలి. కుల సంఘాలకు అంది అందరు కలిసి మనం ముందుకు పోవాలి. ఈ బీసీ సంఘం అనేది మన కోసమే చేస్తున్నాడు కానీ వేరే కులాల కోసం అని కాదు. అన్ని సంఘాలు కాబట్టి మనం యువత ముందుకు రావాలని కోరుచున్నాము. జై బీసీ, జై జై బీసీ.